Hi friends, welcome to Hema cooking vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇవాళ కొరమేను ఫిష్ ఫ్రై అయితే చేసి చూపించబోతున్నాను రెస్టారెంట్ స్టైల్లో. అండ్ టేస్టీ అండ్ క్రిస్పీగా చాలా చాలా బాగుంటుంది. సో వదిలిపెట్టకుండా తినేస్తారు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. సో ఆ తర్వాత ప్రాసెస్ అయితే చూసేద్దాము. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేసేయండి. ముందుగా నీట్గా వాష్ చేసిన ఫిష్ అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ కారం, one teaspoon ginger garlic paste, half teaspoon పసుపు, ముందుగా ప్రిపేర్ చేసుకున్న జీలకర్ర మెంతుల పొడి అయితే వేసుకుందాము. రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ అయితే వేసేసుకుందాము. నేను చూపించిన గరిటెతో కార్న్ఫ్లోర్, మైదా, శనగపిండి, సో ఈ త్రీ అయితే నేను చూపించిన గరిటెతో వేసేసుకోవాలండి. కొంచెం చిటికెడైతే గరం మసాలా వేసుకోవాలి. ఒక లెమన్, ఫుల్ లెమన్ మొత్తం వేసేసుకోవాలండి. పెద్ద సైజు లెమన్ అయితే లెమన్ జ్యూస్ వేసుకు వేసేసుకుందాము. ఆ తర్వాత ఒక పావు ఆయిల్ అయితే వేసేసుకుందాము. సో కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. సో ఇవన్నీ కూడా ఈ మసాలాలన్నీ కూడా పీసెస్కి పట్టేలా మొత్తం అంతా కలుపుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసేసి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో half an hour or one hour అయితే స్టోర్ చేసి పెట్టుకోవాలి. సో అలా పెట్టుకోవడం వల్ల పీసెస్కి అయితే మంచిగా మసాలా అంతా కూడా పడుతుంది. సో ఆ తర్వాత ప్రాసెస్ అయితే చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకుందామండి. హీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే పీసెస్ అయితే వేయించుకుందాము. మరీ హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మరీ లో ఫ్లేమ్లో పెట్టొద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి పైనంత క్రిస్పీగా అవుతుంది, బట్ లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. సో అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందాము. సో చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. ఎంతో రుచికరమైన ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching. Bye bye friends.